ఒక చిన్న కొన్ని కొన్ని ప్రజా సమస్యలు అధ్యక్ష, కొన్ని వారు ఆర్థిక శాఖ మంత్రి గారిని నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సేమ్ వారు ఇక్కడ ఉన్నప్పుడు కూడా వారు ఇటువంటివి మాకు చెప్పేవారు, మేము నోట్ చేసుకునేవారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడుగుతారు కాబట్టి.
ఫార్టీ మినిట్స్ దాటిపోయింది మీరు మాట్లాడు.
అధ్య అయిపోయింది, ఇంకో five minutes, ten minutes ten minutes five minutes close. అధ్యక్ష, ఈ సెకండ్ ఏఎన్ఎంల శాలరీస్ జనవరి నుంచి పెండింగ్ ఉన్నాయని వాళ్ళు రిప్రజెంట్ చేసినారు అధ్యక్ష. ఒకసారి మంత్రి గారు అది నోట్ చేసుకోవాలి, అది క్లియర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అట్లనే వన్ నాట్ ఫోర్ సిబ్బంది సిబ్బంది శాలరీస్ ఫోర్ మంత్స్ నుంచి పెండింగ్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేయాలని మంత్రి గారిని కోరుతా ఉన్నా. మధ్యాహ్న భోజన సిబ్బందికి పదివేల రూపాయలు పెంచుతామని మీరు మేనిఫెస్టోలో పెట్టినారు. బట్ ఏదైనా పాత జీతాలు అయినా సరే రెండు నెలల నుంచి వాళ్ళకి జీతాలు లేవు, అట్లనే వంట సరుకులు కూడా ఇబ్బంది అవుతున్నది అని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చినారు. వారిది కూడా క్లియర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవన్నీ చిన్న చిన్న వాళ్ళ అధ్యక్ష వీళ్ళంతా. అట్లనే మేము మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు సీఎం బ్రేక్ఫాస్ట్ అని ఒక పథకాన్ని పెట్టినాం. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ పెట్టే పథకం ఒకటి పెట్టినాం. మరి అది మంచి పథకమే అది. కానీ ఇప్పుడు దానికి కొద్దిగా బ్రేక్ పడ్డది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. దాన్ని ఒకసారి ఎంక్వైరీ చేయించి దయచేసి ఆ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేపే విధంగా విధులు నిధులు విడుదల చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతా ఉన్నా. అట్లనే డిసెంబర్ జనవరి నెలల్లో ఆసరా పెన్షన్లలో ఏదో ఒక నెల ఆగింది. అయితే డిసెంబరా లేకపోతే జనవరి ఒకసారి చెక్ చేసి దయచేసి ఒకవేళ డిసెంబర్ తెచ్చుంటే జనవరిది ఇవ్వండి, లేదు జనవరి తెచ్చుంటే డిసెంబర్ ఆగిపోయినట్లు లెక్క అవుద్ది. ఒకసారి చెక్ చేసి అది కూడా క్లియర్ చేయాల్సిందిగా నేను ఆర్థిక శాఖ మంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని కోరుతా ఉన్నా. అట్లనే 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 ఆర్టీసీ బస్సులు ఇంతకుముందు చెప్పిన నేను ఫ్రీ బస్ సౌకర్యం పెట్టినారు, కంగ్రాచులేషన్స్. దాంట్లో ఏమన్నా ఇప్పుడు మహిళలు ఎక్కువగా పోతూ ఉన్నారు, ఇబ్బంది అవుతా ఉన్నది, సీట్లు దొరకట్లేదు, వీలు వీలైనంతగా బస్సులు పెంచాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ ద్వారా మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు, వీలైనంతగా బస్సులు పెంచాలని చెప్పి కోరుతా ఉన్నా. అట్లనే అధ్యక్ష, ఆటో కార్మికులు రోడ్డున పడ్డారు, వారికి నెల నెల ఏదైనా గౌరవ భృతి చొప్పున ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మేము కోరినాము. ఆటో కార్మికులు చనిపోయిన వారి కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కూడా కోరినాము. అట్లనే అధ్యక్ష, మీరు చాలా ఉదాత్తంగా నాలుగు లక్షల ఇండ్లు కాదు ఐదు లక్షల ఇండ్లు కట్టిద్దాము ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఉదాత్తంగా మీరు అడిగితే కూడా ఇస్తామన్నారు. చాలా ధన్యవాదాలు మీకు. అదే స్పిరిట్లో నాదొక రిక్వెస్ట్ మీకు, ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో గృహలక్ష్మి మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఉంటుంది అధ్యక్ష. వాళ్లకు శాంక్షన్ అయిపోయినాయి, ప్రొసీడింగ్స్ పోయినాయి. పాపం వాళ్ళు కట్టుకుంటామో అనే హోప్లో ఉన్నారు. వాళ్ళు ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండరు అధ్యక్ష, పేదవాళ్ళు ప్రజలే వాళ్ళు. వాళ్ళు కూడా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. సో వాళ్ళు కూడా సార్, ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ఓట్లేసినారు సార్. వాళ్ళ వాళ్ళు కూడా ఓట్లేసిన వాళ్ళు ఉంటారు సార్ వాళ్ళ దాంట్లో కూడా సార్. నా నియోజకవర్గం నా నియోజకవర్గం చెప్తున్నాను sir, I stand for it. నా నియోజకవర్గంలో సార్, నేను అప్పుడు హౌసింగ్ మినిస్టర్ని ఉంటుంది కాబట్టి మూడు వేలు ఉండే ప్రతి నియోజకవర్గానికి, నాకు ఆరు వేలు ఇండ్లు ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకున్నాను సార్. మూడు వేలు అదనంగా తీసుకున్నాను నేను. కొద్దిగా హౌసింగ్ మినిస్టర్ కాబట్టి నాకు కొద్దిగా ప్రివిలేజ్ ఉంది. ఒక నిమిషం ఒక నిమిషం సార్. అయితే నేను sir, I stand for myself. అప్లికేషన్లు ఎవరు చేసుంటే వాళ్ళందరికీ ప్రొసీడ్, వాళ్ళందరికీ శాంక్షన్ చేస్తారు సార్. నేను అసలు ఇది ఏ పార్టీ, ఇది ఏ ఏమి చూడలేదు సార్, అందరికీ చేస్తారు సార్. అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు సార్ దాంట్లో, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి పేదలే సార్ వాళ్ళు. ఆ ఒక్క స్కీమ్ని కంటిన్యూ చేయండి సార్. పాపం వాళ్ళ ప్రొసీడింగ్స్ పోయినాయి సార్, పోయినాయి కాబట్టి అది కంటిన్యూ చేయాలని చెప్పి ఆ మూడు లక్షల ఐదు లక్షలకు కన్వర్ట్ చేయండి సార్. మీరు ఒకటేసారి చేయకపోతే రెండు దఫాల్లో చేయండి సార్, మీ ఇష్టం, రెండు రెండు దఫాల్లో చేయండి సార్. అట్లా వాళ్ళని కంటిన్యూ చేయాలని చెప్పి తమరి ద్వారా నేను ఆర్థిక శాఖ మంత్రిని కోరుతాను. వాళ్ళు ఆశతో ఉన్నారు సార్ పాపం. అట్లాగే అధ్యక్ష, అందరి కోరిక కూడా మీరు విన్నారు సార్. అయిపోయింది సార్, ఒక్క ఫైవ్ మినిట్స్. అందరి కోరిక కూడా మీరు విన్నారు. మేము కూడా ప్రజలతో ఎన్నుకోబడినామే.